పొట్టకూటి కోసం గల్ఫ్ దేశానికి వెళ్లిన వ్యక్తి చివరికి ఏజెంట్ చేతిలో మోసపోయాడు. చేసిన అప్పులు తీర్చే దారిలేక దేశాన్ని వదిలి తిరిగి రాలేక తీవ్ర మనోవేదనకు గురై నరాలు చిట్లి ఎడారి దేశంలో మృతి చెందాడు. ఇంటి పెద్ద మృతి చెందడంతో ఆ కుటుంబం శోక సంద్రంలో మునిగిపోయింది. ఇదిలా ఉంటే తెచ్చిన అప్పులు తీర్చే దారి లేక కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియక ఆ కుటుంబం తీవ్ర ఇబ్బందులకు గురవుతోంది. దిక్కుతోచని పరిస్థితుల్లో దాతల సాయం కోసం ఎదురు చూస్తోంది.
Karimnagar జిల్లా గంగాధర మండలం ఉప్పర మల్యాల గ్రామంలోని నిరుపేద కుటుంబానికి చెందిన సందరగిరి రమేష్ ఉపాధి కోసం 8 నెలల క్రితం దుబాయ్కి వెళ్లాడు. ఏజెంట్ చేతిలో మోసపోయానని ఆలస్యంగా తెలుసుకున్న రమేష్ దుబాయ్లో ఉపాధి లేక తీవ్ర ఇబ్బందులు పడ్డాడు. ఇటు ఆర్థికంగా అటు మానసికంగా తీవ్రంగా మనోవేదనకు గురై మే 10వ తేదీన నరాలు చిట్లి బ్రెయిన్ డెడ్కు గురయ్యాడు. మరణించిన తర్వాత కూడా అతడి అవయవాలు దానం చేసి మరో నలుగురికి ప్రాణం పోశాడు. ఈ నెల 5న ఇండియాకు మృతదేహం రాగా ఆత్మీయులు బంధువుల మధ్య అంత్యక్రియలు పూర్తి చేశారు. రమేష్కు భార్య రమ, కొడుకులు రామ్ చరణ్, సాయి సృజనున్నారు. ఇంటి పెద్ద మృతి చెందడంతో ఆ కుటుంబం రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. తాము నివసిస్తున్న ఇల్లు సగం కూలిపోయిందని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. తెచ్చిన అప్పులు కట్టలేక ఏం చేయాలో పాలుపోక కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వం, దాతలు స్పందించి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.
నా భర్త పేరు రమేష్. దుబాయ్ పోయిండు. దుబాయ్ పోయి అక్కడికి పోతేనన్నా బతుకుదేరు మంచిగా ఉంటుంది, అప్పులు ఉన్నాయని పోయి ఏజెంట్ మోసం చేసి పని లేక ఏం లేక నా భర్త అనారోగ్యానికి గురై అప్పుల టెన్షన్కు మాకు ఇల్లు లేదు, ఏం లేదు. నా భర్త అనారోగ్యంతో మానసిక వేదనతో దుబాయ్లో చచ్చిపోయిండు. నాకు ఉందామంటే ఇల్లు లేదు, నాకు ఇద్దరు పిల్లలు. నాకేమన్నా గవర్నమెంట్ సాయం చేసి పిల్లలకు నాకేమన్నా ఆధారంగా ఉంచాలని కోరుతున్నా. పిల్లలకు నాకు పెద్దలు దాతలు ఎవరన్నా ఏమన్నా సాయం చేసి నన్ను నా కుటుంబాన్ని కాపాడాలని అందరికీ వేడుకుంటున్నా.
ఈ అప్పుల ఎలా తీర్చాలో అర్థం కాక దుబాయ్ పోతేనన్నా అక్కడ పని అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏదన్నా అక్కడి నుంచి వెళ్ళి అప్పులు తీరుస్తా అన్న ఉద్దేశంలో అక్కడికి పోయిండు. పోయిన తర్వాత అక్కడ జీతం సరిగా లేక కంపెనీ ఏజెంట్ వాళ్ళు మోసం చేయడం వల్ల ఏం చేయాలో అర్థం కాక మనోవేదనకు గురై ఇక్కడ అప్పులు ఎలా తీర్చాలో, పిల్లల పరిస్థితి ఏంది, నాకు జీతం సరిగా లేదు, ఇంటికి వస్తే ఎలా ఉంటుంది, అక్కడ పరిస్థితి బాగాలేదు అని రోజు ఫోన్ చేస్తూ మనోవేదన గురవుతుండేవాడు. అతను గత 15 రోజుల కిందట ఆర్థిక సమస్యలతో ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక మనోవేదన గురై దుబాయ్లో మరణించినాడు. ఏజెంట్ మోసం వల్ల నష్టపోయిండు. దీనికి తోడు అప్పులు అనేటివి బాగా పెరిగిపోయినాయి. కాబట్టి దయచేసి దాతలు కానీ, పెద్దలు, ప్రభుత్వం వారు కానీ సహకరించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వారికి ఉండడానికి ఇల్లు లేదు. వారి ఇల్లు పరిస్థితి ఇలా ఉంది. వారు కనీసం జీవనోపాధి కోసమైనా బతకడానికి కూడా అవకాశం లేని పరిస్థితిలో వారు ఉన్నారు. కాబట్టి దయచేసి పెద్దలు, దాతలు, ప్రభుత్వం వారు సహకరించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకొనుచున్నాను.
ఆర్థిక సాయం చేయదలిచిన వారు ఫోన్పే, గూగుల్ పే కోసం 9640498229 నెంబర్ను సంప్రదించాలని బాధిత కుటుంబ సభ్యులు కోరారు.